ఎమోషన్స్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? చాలా మంది ప్రతి చిన్నదానికి ఎక్కువగా ఇరిటేట్ అయిపోతుంటారు. సమ్ పీపుల్స్ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు. సమ్ పీపుల్స్ వచ్చేసి వాళ్ళ యొక్క బాధని కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు. సమ్ పీపుల్స్ వచ్చేసి చాలా ఏరియాలో, ప్రతి ఒక్క ఏరియాలో ఈజీగా ఇరిటేట్ అయిపోతుండడం జరుగుతుంది. వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తుండడం జరుగుతుంది. మీరు కనుక ఈ సిచ్యువేషన్ లో ఎనీ ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోలేక స్ట్రగుల్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే వీడియోని చివరి వరకు చూడండి. ఈ యూనివర్సల్ లెవెల్లో, ఈ పవర్లో మనం ప్రతి ఒక్కరం సేమ్ ఎనర్జీ అండ్ ప్రతి ఒక్కరం వన్ పర్సన్. ఆ వన్ పర్సన్ ప్రతి ఒక్కరిలో సేమ్ ఎనర్జీ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎనర్జీ లెవెల్లో మనం అందరం సేమ్ అయినప్పుడు మరి మన ఎనర్జీలో మనం వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తున్నామంటే అండ్ ఇండైరెక్ట్ గా మనల్ని మనమే బ్లేమ్ చేస్తున్నాం. వేరే వాళ్ళని మనం ఏదైతే క్రిటిసైజ్ చేస్తున్నామో ఆ క్రిటిసైజ్ అనేది మిమ్మల్ని మీరే క్రిటిసైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలా మీరు ఏదైతే వేరే వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారో, వేరే వాళ్ళ గురించి మీరు ఫీల్ అవుతున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ మీ మీదనే ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఒకరి మీద కోపాన్ని కనుక వస్తున్నారంటే ఆ కోపం వల్ల వేరే పర్సన్కి ఎటువంటి హాని జరుగుతుందో నాకు తెలియదు, బట్ మీ కోపం వల్ల మీలో నెగిటివ్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మీరు స్ట్రక్ అవుతుండడం జరుగుతుంది. కాబట్టి ఎమోషన్స్ ని కంట్రోల్లోకి తీసుకురావాలంటే just every day morning evening daily at least ఒక లెవెన్ టైమ్స్ అయినా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ థెరపీని ప్రాక్టీస్ చేయండి. ఏం ప్రాక్టీస్ చేస్తారు? ప్రతి ఒక్కరు ఈ ప్లేస్ లో ట్యాపింగ్ చేస్తూ అండ్ ఈ ప్లేస్ లో మెలడిక్ పాయింట్స్ లో ట్యాపింగ్ చేస్తూ ఈ ఎమోషన్స్, కోపం, బాధ, టెన్షన్ ఇవేవైతే నన్ను ఇబ్బంది పెడుతున్నాయో వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను, ఇవన్నిటిని రిలీజ్ చేస్తున్నాను, ఇవన్నీ ఉన్నా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ త్రీ వర్డ్స్ ని రిపీట్ చేసి ఇక్కడ ట్యాప్ చేసి ప్రతి ఒక్క పాయింట్ లో, ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ లో ట్యాప్ చేస్తూ నా బాడీలో ఉన్న ఈ ఒక్క ప్రాబ్లం టోటల్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఎమోషన్ బ్లాకేజెస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఎమోషన్ బ్లాకేజెస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఈ ఎమోషనల్ బ్లాకేజెస్ రిలీజ్, నా బాడీలో ఉన్న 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 emotional blockages release, emotional blockages release, నా బాడీలో ఉన్న ఎమోషనల్ బ్లాకేజెస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఎమోషనల్ బ్లాకేజెస్ రిలీజ్. ఈ పాయింట్ లో మీరు ట్యాప్ చేస్తూ మీరు కనుక ఫోకస్ చేయగలిగినట్టయితే మీలో ఉన్న ప్రతి బ్లాకేజెస్ ని హీల్ చేయొచ్చు. మీరు కనుక రైట్ వేలో daily two to five minutes practice చేయండి. ఎమోషన్ జీరో వచ్చేంత వరకు ఆ ప్రాబ్లమ్ ని మీరు సాటిస్ఫాక్షన్ గా ఆ ప్రాబ్లం ఆల్రెడీ రిలీజ్ అయిన మీ బాడీ ఫ్రీక్వెన్సీ ఫీల్ అయ్యేలా ప్రాక్టీస్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. డిస్క్రిప్షన్ లో లాంగ్ వీడియో ఇవ్వడం జరిగింది, ప్రాక్టీస్ చేయండి. వీడియో మీకు జెన్యున్ గా మీకు హెల్ప్ అవుతుందంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.